హలో అండి, మేము ఈరోజు గాజర్ హల్వా చేసుకుంటున్నాము. ఇది కేజీ గాజర్ అండి. దీన్ని నీట్గా కడుక్కొని పొట్టు తీసేసుకొని ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇది డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, కిష్మిష్, ఇంకా షుగర్. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఇందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ముందుగా ఇందులో బాదం, పిస్తా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కిష్మిష్ వేసుకోవాలి. వీటన్ని కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలో ఇంకా కొద్దిగా నెయ్యి పోసుకోవాలి. ఇందులో ఇప్పుడు గాజర్ వేసుకోవాలి. గాజర్ మొత్తం వేసేసుకున్నాక ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఒకే గాజర్ని కలుపుకుంటూ ఉండాలండి. గాజర్ నుంచి మొత్తం నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తుంటాయి. ఆ నీళ్ళు మొత్తం ఇంకిపోయే వరకు గాజర్ని ఇలా కలుపుతూనే ఉండాలి. గాజర్లో వాటర్ అన్నీ ఇంకిపోయాయండి. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకుందాం. షుగర్ చూసి వేసుకోండి. క్యారెట్ ఇది గాజర్ ఆల్రెడీ తీయగా ఉంది కాబట్టి నేను కొంచెమే షుగర్ వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా షుగర్ ఎక్కువ వేసుకోండి. చక్కెర వేసి ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక ఇందులో 1 కప్ పాలు పోయాలి. పాలు పోసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఈ గాజర్ని మొత్తం ఉడికించాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. గాజర్ హల్వా మొత్తం దగ్గరకు వచ్చేసిందండి. ఇందులో పోసిన పాలు మొత్తం ఇంకిపోయాయి. ఇప్పుడు ఇది ఒకసారి అంతా బాగా కలిపేసి ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసేసుకుందాం. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, super tasty gajar halwa ready. Gajar halwa ready అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.